Hi friends, stitching నేర్చుకోవాలని ఉంటుంది, కానీ బయటకు వెళ్ళి నేర్చుకోవాలి అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఎక్కువ టైం రోజు మనం ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని బయటకు వెళ్ళి ప్రాక్టీస్ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ కుట్టుకోవాలి అంటే చాలా ఎక్కువ టైం కేటాయించాల్సి వస్తుంది. బయటకు వెళ్ళి నేర్చుకోవాలి అంటే కుదరొచ్చు, కుదరకపోవచ్చు. అలా కాకుండా ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. అలా ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి పర్ఫెక్ట్గా అనుకున్నట్లయితే కనుక మన mudhra videos లో 45 days beginners course ఉంటుంది. దానికి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి మొత్తం కోర్స్ వచ్చేసి 45 డేస్ ఉంటుందండి. ఈ కోర్సులో వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఏమీ స్టిచ్చింగ్ ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ ఏ మాత్రం ఐడియా లేకపోయినా సరే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి, సీజర్ని ఎలా పట్టుకొని కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్కి వచ్చి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు మనం చెప్పే ఈ క్లాసుల ప్రాసెస్లో వచ్చేసి బ్లౌజ్తో అదేవిధంగా మనకి బాడీ మెజర్మెంట్స్తో కూడా ఎలా చేసుకోవచ్చు అనే ప్రాసెస్ అయితే తెలుస్తుంది. Normal blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. అలానే Punjabi dress basic model, top, pant, చిన్నపిల్లలది లంగా జాకెట్, పెద్దవాళ్ళది లాంగ్ ఫ్రాక్, నైటీ. అలానే బ్లౌజ్లో వచ్చి ఇప్పుడు బేసిక్గా యూజ్ చేసే నార్మల్ పైపింగ్, థ్రెడ్ పైపింగ్, చిన్న చిన్న ప్యాచ్ నెక్ డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో ఏ సైజుకైనా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది వస్తుంది. మొత్తం 45 డేస్ కోర్స్ ఉంటుంది. ప్రతిరోజు కూడా క్లాస్ అయితే వీడియో రూపంలో ఇస్తాను. ఇచ్చిన క్లాసు మీకు ఇంకాస్త ఈజీగా అర్థం అవ్వడానికి నోట్స్ రూపంలో కూడా ఉంటుంది. అంటే ఇచ్చిన ఆ కటింగ్ క్లాస్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా వీడియో చూసి తర్వాత నోట్స్ చూసారనుకోండి, మెయిన్ కీ పాయింట్స్ ఉంటాయి కాబట్టి చక్కగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే వీడియో చూసి నోట్స్ చదివి ప్రాక్టీస్ చేశారంటే చాలా సింపుల్గా మీరు నేర్చుకోవడానికి అవుతుంది. సండే హాలిడే ఉంటుంది, అంటే డైలీ ఒక క్లాస్ ఇస్తాను. ఇచ్చిన క్లాస్ని మీరు ప్రాక్టీస్ చేసి ఆ వర్క్ మళ్ళీ నాకు కంపల్సరీ చూపించాలి. క్లాస్ స్టార్ట్ అవుతుంది అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను ఏదైతే క్లాస్ ఇస్తానో దాన్ని పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేశారు అంటే మీరు చక్కగా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. క్లాస్కి జాయిన్ అయ్యారు అంటే పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే చక్కగా నేర్చుకోవచ్చు. ప్రతిరోజు క్లాస్ అయితే ఉంటుంది. అలానే మనకి సండే హాలిడేస్ ఉంటుంది, ఫెస్టివల్స్కి కూడా హాలిడే ఉంటుంది. ఇలా మనకి మొత్తం కోర్సు సెలవులతో కలిపి కంప్లీట్ అవ్వడానికి దాదాపుగా 2.5 మంత్ పడుతుంది. మన ఈ మొత్తం కోర్సు అంతా కూడా ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాంట్లో 45 days beginners course అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు పేమెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది.
గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేమెంట్ చేశారు అంటే క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. ఈ రోజు అంటే నవంబర్ 22 నుంచి నెక్స్ట్ వచ్చే ఫ్రైడే వరకు అంటే నవంబర్ 29 వరకు మన క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ వీక్లో ఎన్రోల్ చేసుకున్న మెంబర్స్కి అందరికీ కూడా ఒకేసారి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఒకవేళ మీరు గనక ఇంట్లోనే కూర్చొని మీకు ఏమాత్రం ఐడియా లేకపోయినా సరే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక మనకి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే 45 డేస్ beginners బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.